ఈ వీడియోలో మనం స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ని ఏ విధంగా ఉపయోగించాలి, అలాగే ఓఎంఆర్ షీట్ని ఏ విధంగా ఫిల్ చేయాలనేది ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ అకాడమిక్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి అన్ని క్లాసులకి ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ అనేది సప్లై చేయడం జరిగింది. అన్ని క్లాసులకు సంబంధించి అంటే వన్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అయితే నాలుగు ఎఫ్ఏలు, రెండు ఎస్ఏలు కూడా ఈ బుక్లెట్లో రాయాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఎగ్జామ్ కూడా సిబిఏ మోడ్లో జరుగుతుంది. అంటే గతంలో మనకు రెండు ఎగ్జామ్స్ సిబిఏ మోడ్లో అంటే ఓఎంఆర్ షీట్లో రెండు ఎగ్జామ్స్ క్యాజువల్గా రిటర్న్ టెస్ట్ లాగా రాసేవాళ్ళం. కానీ ఈసారి అన్ని ఎగ్జామ్స్ కూడా సిబిఏ మోడ్లో జరగడం జరుగుతుంది. ఇంకా టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ ఈ బుక్లెట్ గురించి మనం మాట్లాడితే, ఇక ఈ బుక్లెట్ గురించి ఇంకా ఏంటి రిటర్న్ స్పేస్ ఫర్ అంటే ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి ఈ అసెస్మెంట్లో మనకు నాలుగు ఎఫ్ఏ ఫార్మేటివ్ అసెస్మెంట్కి, రెండు సమ్మేటివ్ అసెస్మెంట్కి స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. O M R sheet for each assessment, ప్రతి అసెస్మెంట్ చివర ఓఎంఆర్ షీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Subject specific maps for social studies, graph for mathematics. So మనకు ఈ అసెస్మెంట్లోనే సోషల్ స్టడీస్ వాళ్ళకైతే మ్యాప్ అనేది మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. మ్యాథమెటిక్స్ అయితే గ్రాఫ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఇస్తే ఇక్కడ కూడా మనకు మనకు five marks tool one, tool two, tool three అంటే మూడు టూల్స్ అనేటివి ఫైవ్ మార్క్స్ ఫైవ్ ఫిఫ్టీ marks ఉంటాయి కదా, దానికి సంబంధించి కూడా ఇక్కడ మనకు స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే అదైపోయిన తర్వాత written test thirty five marks ఉంటుంది ఫస్ట్ క్లాస్ వాళ్ళకి. అంటే పదహైదు మార్కులకి టూల్స్ కింద ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ మార్క్స్కి రిటర్న్ టెస్ట్ ఉంటుంది. ఈ రిటర్న్ టెస్ట్లో ఎంసీక్యూ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫిఫ్టీన్ మార్క్స్కి రిటర్న్ టెస్ట్లా క్వశ్చన్స్ రాసేలాగా ఉంటుంది, మ్యాచింగ్ కావచ్చు, అలా ఉండొచ్చు. అలాగే ఇంకా సమ్మేటివ్ అసెస్మెంట్ వస్తే ఇక్కడ ఫార్టీ మార్క్స్కి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అలాగే రెస్పాన్స్ ఇచ్చేటి ఫార్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట. సో మీరు ఒకసారి మనం ఈ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ సంబంధించి బ్లూ ప్రింట్ చూస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ సంబంధించి C B A one self assessment model పేపర్లో మనకి ఇక్కడ పది క్వశ్చన్స్ ఉంటాయి మల్టిపుల్ చాయిస్లో, ఒక్కోటి టూ మార్క్స్, ఆ ట్వంటీ మార్క్స్ అనమాట. నెక్స్ట్ ఇంకో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, దానికి ఒక్కొక్క క్వశ్చన్కి త్రీ మార్క్స్. అంటే ఈ ఫైవ్ క్వశ్చన్స్ మల్టిపుల్ చాయిస్ కాకుండా క్వశ్చన్ టైప్ లాగా ఉండొచ్చు. అంటే డ్రాయింగ్ బొమ్మ ఇచ్చి కలర్స్ వేయమన్నా కావచ్చు, లేకపోతే మ్యాచింగ్ ఇలా ఇచ్చి అవి ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అంటే థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి అనమాట. ఇది ఫస్ట్ సెకండ్ సంబంధించి ప్యాటర్న్ అనమాట. ఇంకా థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు చూస్తే ఇక్కడ కూడా మనకు Under each F A space will be provide. ప్రతి ఎఫ్ఏ ఎగ్జామ్కి ఇక్కడ స్పేస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్ రెస్పాన్స్కి ఫైవ్ మార్క్స్కి, రిటర్న్ రిటర్న్ వర్క్కి ఫైవ్ మార్క్స్ స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాజెక్ట్ వర్క్కి ఫైవ్ మార్క్స్కి, అలాగే మూడు త్రీ ఫైవ్ ఫిఫ్టీన్ మార్క్స్కి అలా స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ written test thirty five marks కూడా ఇక్కడ మనకు స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ థర్టీ ఫైవ్ రిటన్ టెస్ట్లో మల్టిపుల్ చాయిస్ ఫిఫ్టీన్ మార్క్స్కి, క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్ఏ కూడా ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్ఏలో మల్టిపుల్ చాయిస్ ట్వంటీ మార్క్స్కి, అలాగే ఈ క్వశ్చన్స్ అనేది సిక్స్టీ మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది థర్డ్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అనమాట. ఇక్కడ మీరు సెల్ఫ్ అసెస్మెంట్ మోడ్ మోడల్ పేపర్లో ప్యాటర్న్ థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చూడండి. ఇక్కడ మల్టిపుల్ చాయిస్ పదహైదు క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ క్వశ్చన్ వన్ మార్క్ అనమాట, fifteen marks. Very short answers రెండు రెండు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కో దానికి టూ మార్క్స్ అటు ఫోర్ మార్క్స్. మరి షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ నాలుగు ఇస్తాడు, ఒక్కోదానికి నాలుగు మార్క్స్ అటు సిక్స్టీన్ అటు థర్టీ ఫైవ్ మార్క్స్ అనమాట. థర్టీ ఫైవ్ మార్క్స్ టోటల్. ఇది three to fifth three to fifth model pattern అనమాట. ఇక సిక్స్త్ నైన్కి వస్తే మల్టిపుల్ చాయిస్ పదహైదు క్వశ్చన్లు, ఈచ్ క్వశ్చన్కి ఒక మార్కు ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు ప్యాటర్న్స్ చూడొచ్చు. ఇంకా టెన్త్ క్లాస్కి వస్తే ఇక్కడ మనకు class tenth will have only three formative assessment, space for F A tools include in the booklet. S A one will follow the public exam pattern based on the prescribed syllabus for giving more practice free final exams. ఎన్ని ఈ బుక్లెట్లు ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ బుక్లెట్ని ఏ విధంగా మనం ఎవాల్యుయేషన్ చేయాలంటే ఇక్కడ మనం ప్రతి ఒక్క పిల్లవాళ్ళు రాసినటువంటి అన్ని రెస్పాన్స్ని ఫిజికల్ మనం రుద్దాల్సిందే, మార్క్స్ అనేది ఆ బుక్లెట్ వేయాల్సి ఉంటుంది. సో ఆ మార్క్స్ని అంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఈచ్ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వచ్చేది అనేది మాత్రం మన ఓఎంఆర్ షీట్లో మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అది ఏ విధంగా అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ఓఎంఆర్ షీట్ ఒకదాన్ని మనం స్కాన్ చేయాల్సి ఉంటుంది. స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా ఆ మార్క్స్ అనేది మనకు సిఎస్సి సైట్లకి పాపులేటెడ్ అంటే ఆటోమేటిక్గా ఎంట్రీ కావడం జరుగుతుంది. సో మనం మాన్యువల్గా మళ్ళీ స్టూడెంట్ వైజ్గా మార్క్స్ ఎంట్రీ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ మనకు ఫస్ట్ బుక్లెట్ అనేది ఈ విధంగా మనకు ఉండడం జరుగుతుంది. ఫస్ట్ ఇది మెయిన్ పేజ్ అనమాట, ఫస్ట్ కవర్ పేజీ. ఇందులో మనకు ప్రతి క్లాస్కి సబ్జెక్ట్ వైజ్ ఒక్కొక్క బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ప్రతి బుక్లెట్ దగ్గర స్టూడెంట్ పేరు, పెన్ నెంబరు, అపార్ ఐడి ఇక్కడ వేసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత ఇక్కడ మనకు ప్రతి బుక్లో ఇండెక్స్ అనేది ఉండడం జరుగుతుంది. స్టూడెంట్ యొక్క మార్క్ అబ్స్ట్రాక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అతనికి ఎఫ్ఏ వన్లో ఎన్ని వచ్చాయి, F A two, F A three, F A ఫోర్లలో tool wise ఎన్ని వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, గ్రేడ్ ఎంత కూడా వేయాలి. అలాగే ఎస్ఏలో కూడా వేయాలి. అలాగే యాన్యువల్ రిపోర్ట్ కూడా ఇక్కడ వేయాల్సి ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ పేజ్లోనే ఉంటుంది. అంటే అన్ని ఎగ్జామ్ సంబంధించి డీటెయిల్స్ అన్ని ఫస్ట్ పేజ్లో మనకు రిఫ్లెక్ట్ కావడానికి ఇలా ఇవ్వడం జరిగింది అబ్స్ట్రాక్ట్. అలా గ్రేడింగ్ గ్రేడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీన్ని చూసి మనకి గ్రేడింగ్ కూడా వేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఇక అది అయిపోయిన తర్వాత మనకు సో ఇలా స్పేసెస్ అనేది ఎగ్జామ్ రాయడానికి స్పేస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ మనకు చూడండి, ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్లో స్టూడెంట్ పార్టిసిపేషన్స్ రిఫ్లెక్షన్కి ఫైవ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ స్పేస్లో సంబంధించిన ఆన్సర్స్ రాయాలి. అలాగే టూల్ కింద written work, note books, homework సంబంధించి ఇక్కడ ఫైవ్ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రాజెక్ట్ వర్క్ అనేది ఫైవ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అనేది కూడా మనం ఈ బుక్లెట్లోనే చేపించాల్సి ఉంటుంది. ఇక్కడ త్రీ టూల్స్కి త్రీ ఫైవ్ ఫిఫ్టీన్ మార్క్స్ అనేది అయిపోతుంది. తర్వాత మనకు ఇంకా ఇప్పుడు రిటన్ టెస్ట్ టూల్ ఫోర్ అనేది అసెస్మెంట్ బుక్లో ఏ విధంగా రాయాలంటే ఇక్కడ చూడండి, ఇది సిక్స్త్ క్లాస్ వాళ్ళ బుక్లెట్ అన్నమాట. ఒకసారి చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ పదహైదు క్వశ్చన్లు మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి వన్ మార్క్ అనమాట. మీకు ఆల్రెడీ ఇంతకు బ్లూ ప్రింట్ చూపించడం జరిగింది. నేను సిక్స్త్ క్లాస్ వాళ్ళది ఒకసారి మీరు చూడగలరు. ఇక్కడ చూడండి, మల్టిపుల్ చాయిస్ ఫిఫ్టీన్, ఒక్కొక్క క్వశ్చన్ ఒక మార్క్, సో ఫిఫ్టీన్ మార్క్స్. అలాగే టూ మార్క్స్ రెండు క్వశ్చన్స్, ఫోర్ మార్క్స్ రెండు క్వశ్చన్లు, ఎస్ఏ ఒక క్వశ్చన్ ఉంటుందని మనం ఇక్కడ బ్లూ ప్రింట్ ఉంది. ఈ విధంగానే ఆ బుక్లెట్ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ స్టూడెంట్ ఏం చేస్తారంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మార్క్స్కి మల్టిపుల్ చాయిస్ సంబంధించి ఒకటో క్వశ్చన్కి ఆన్సర్ ఏనా బీనా అనేది ఆ ఫస్ట్ బాక్స్లో వేయడం జరుగుతుంది. సో మల్టిపుల్ చాయిస్ నెంబర్స్లో ఉంటే నెంబర్స్, ఏబిసిడీలో ఉంటే ఏబిసిడీలో మొత్తం ఈ ఫిఫ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి ఒక క్వశ్చన్కి దాని ఆన్సర్ ఏనా బీనా సీనా అనేది దాంట్లో వాళ్ళు ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి వేస్తారు. తర్వాత ఇక్కడ క్వశ్చన్ నెంబర్ పదహారు, క్వశ్చన్ నెంబర్ పదిహేడులలో ఇవి టూ మార్క్స్ రెండు క్వశ్చన్స్ అనమాట. ఒక్కోదానికి టూ మార్క్స్. సో రెండు క్వశ్చన్స్ సంబంధించిన ఆన్సర్స్ అనేది ఇక్కడ రాయడానికి స్పేస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ సెక్షన్ సిలో ఎయిటీన్ నైన్టీన్ అంటే ఇక్కడ పద్దెనిమిది క్వశ్చన్ పంతొమ్మిది క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క క్వశ్చన్కి ఫోర్ మార్క్స్ కాబట్టి దానికి సంబంధించిన స్పేస్ అనేది కొంచెం ఎక్సెస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ పేజీలో ఆ రెండు క్వశ్చన్ సంబంధించి ఆన్సర్స్ రాస్తాడనమాట. ఇక last final question eight eight marks కాబట్టి ఇరవై క్వశ్చన్ దానికి సంబంధించి ఎక్కువ పేజీ స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము ఈ పేజీ మొత్తం రిటర్న్ టెస్ట్లో ఇక్కడ మల్టిపుల్ చాయిస్ అనేది వాడు ఆన్సర్స్ వేయాల్సి వస్తుంది. తర్వాత మిగతాటన్ని రిటర్న్ టెస్ట్ రాయాల్సి వస్తుంది. ఇప్పుడు ఫార్మేటివ్ అసెస్మెంట్కి ఏ విధంగా మనకి ఇక్కడ స్పేసెస్ ఇచ్చారో అలాగే సమ్మేటివ్ అసెస్మెంట్కి ఏ విధంగా స్పేస్ ఇచ్చారు అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ సమ్మేటివ్ అసెస్మెంట్ సంబంధించి ఎయిటీ మార్క్స్కి అయితే ఇక్కడ ట్వంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే టూ మార్క్స్ క్వశ్చన్స్ ఇక్కడ ఫోర్ ఇవ్వడం జరిగింది, ఫోర్కి కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. తర్వాత సెక్షన్ సిలో ఫోర్ మార్క్స్కి ఫైవ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, దానికి సంబంధించి ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎయిట్ మార్క్స్కి ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఎయిటీ మార్క్స్కి కూడా ఈ సమ్మేటివ్ అసెస్మెంట్ సంబంధించి స్పేస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఈ ఆన్సర్స్ అన్ని మనం ఫిజికల్గా రుద్దాలి. ఏ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వచ్చేది అనేది ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ వాళ్ళకి సంబంధించి రఫ్ వర్క్కి ఒక పేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మ్యాపు, అదే గ్రాఫ్ కూడా ప్రతి అసెస్మెంట్కి వెనక ఇవ్వడం జరుగుతుంది. సో యూజ్ అయిన వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట ఆ క్వశ్చన్స్ని బట్టి. ఇప్పుడు ఇక్కడ ఓఎంఆర్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఓఎంఆర్ షీట్లో మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫస్ట్ పార్ట్ ఏలో ఫార్మేటివ్ అసెస్మెంట్ సంబంధించి స్టూడెంట్ ఓన్లీ అని ఉంది. ఇక్కడ అపార్ ఐడి, పెన్ ఐడి అనేది వేయాలి. పెన్ ఐడి అయితే పెన్ ఐడి అయితే లెవెన్ డిజిట్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి ఫస్ట్ డిజిట్ జీరో వేసి మిగతా నెంబర్స్ వేసి వాటిని ఇక్కడ బబుల్ చేయాల్సి ఉంటుంది అనమాట. అపార్ ఐడి అయితే పన్నెండు అంకెలు ఉంటాయి. పన్నెండు అంకెలు మనకు వేస్తే ఇక్కడ ఏ స్పేస్లో ఒక బాక్స్ కూడా నిల మనకు మిగలదన్నమాట. సో మనం ఆల్రెడీ ఈ పెన్ ఐడిని అపార్ ఐడిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూసుకోగలరు. అలాగే తర్వాత మనకి ఇక్కడ ఎగ్జామ్ కోడ్ అనేది అడగడం జరుగుతుంది. ఎగ్జామ్ కోడ్ అనేది సో ఎగ్జామ్ కోడ్ అనేది ప్రైమరీ క్లాసెస్కి ఈ విధంగా ఉండొచ్చు. సో ఇది ఒక అంచనా మాత్రమే. ఇలా కోడ్స్ అనేది ఒక్కోదానికి త్రీ డిజిట్స్తో కోడ్ ఉంటుంది. ఈ కోడ్ని మనం ఏం చేయాలంటే ఈ ఎగ్జామ్ కోడ్ దగ్గర ఆ మూడు బాక్సుల్లో నెంబర్ వేసి ఆ నెంబర్ని అక్కడ బబుల్ చేయాలి. ఇది రెండు స్టూడెంట్ చేసే పని అనమాట. తర్వాత ఇక్కడ చూడండి, పార్ట్ సిలో ఫార్మేటివ్ అసెస్మెంట్ సంబంధించి టూల్ ఫోర్ టూల్ ఫోర్ అంటే ఇది రిటర్న్ టెస్ట్ సంబంధించి ఇక్కడ మనకు ఆప్షన్స్ ఫిఫ్టీన్ అంటే మల్టిపుల్ చాయిస్ సంబంధించి ఇక్కడ ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ ఏబిసిడి అని ఉంది. సో వాడు ఆల్రెడీ అక్కడ ఫస్ట్ బాక్స్లో ఇక్కడ మనకు క్వశ్చన్స్ దగ్గర చూడండి, ఇక్కడ ఇక్కడ ఈ క్వశ్చన్స్కి వాడు ఆన్సర్ ఫస్ట్ క్వశ్చన్కి ఏనా బీనా ఏదో ఒక ఆన్సర్ వే మనకు వాడు సెలెక్ట్ చేసి రాసి ఉంటాడు. ఈ ఆన్సర్ని ఏం చేయాలంటే ఇక్కడ వాని చేత ఈ ఓఎంఆర్ షీట్లో మనం ఏం చేయాలంటే ఫిలప్ చేయాలన్నమాట. అంటే ప్రతి క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్స్ని అక్కడ రాసిన ఆన్సర్స్ని ఇక్కడ మనము పదహైదు క్వశ్చన్స్కి ఇక్కడ ఓఎంఆర్ షీట్లో మనం ఫిల్ చేయాలి. తర్వాత ఆ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత పార్ట్ డి ఇక్కడ మాత్రం ఫార్మేటివ్ అసెస్మెంట్ సంబంధించి టూల్ ఫోర్ సంబంధించి ఇది టీచర్స్ ఓన్లీ అని ఇవ్వడం జరిగింది. అంటే ఈ పార్ట్ డిని పార్ట్ ఈని మనం మాత్రమే, అంటే స్టూడెంట్స్ కాకుండా టీచర్ మాత్రం ఫిలప్ చేయాలి. ఇక్కడ ఏం చేయాలంటే ఇప్పుడు సిక్స్టీన్ క్వశ్చన్స్కి వానికి ఎన్ని మార్క్స్ రావడం జరిగింది. సిక్స్టీన్ క్వశ్చన్ అనేది ఏంటి, అది two marks question. So two marks సంబంధించి వానికి ఆ ఆ క్వశ్చన్కి జీరో వచ్చింటే మనం జీరో అనేది బబుల్ చేయాలి. లేదా ఆ క్వశ్చన్కి మనకి ఒక మార్క్ మాత్రమే వచ్చింటే వన్ని బబుల్ చేయాలి. లేదా ఆ క్వశ్చన్కి వాడు two marks maximum two marks వచ్చింటే టూ అనేది మనం ఇక్కడ ఫిల్ చేయాలన్నమాట. ఈ విధంగా మనము అక్కడ వానికి ఎన్ని మార్క్స్ అనేది ఆ క్వశ్చన్కి వచ్చాయో మనం కరెక్షన్ చేసిన తర్వాత ఆ మార్క్స్ని ఇక్కడ మనము ఓఎంఆర్ షీట్లో బబుల్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే స్కాన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ మార్క్స్ అనేవి సిఎస్సి సైట్లోకి అప్లోడ్ కావడం జరుగుతుంది. అలాగే పార్ట్ ఈకి వస్తే ఇక్కడ ఫార్మేటివ్ అసెస్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ tool one, tool two, tool three అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి టూల్లో మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని ఫైవ్ కాబట్టి ఇక్కడ జీరో నుంచి ఫైవ్ వరకు ఇవ్వడం జరిగింది. టూల్ వన్లో మనకి జీరో మార్క్స్ వచ్చి అంటే జీరోకి బబుల్ చేయాలి. ఒకవేళ త్రీ మార్క్స్ వస్తే త్రీకి బబుల్ చేయాలి. అంటే ఒక్కొక్క టూల్కి ఆ స్టూడెంట్ ఎన్ని మార్క్స్ అనేది పొందినాడో అన్ని మార్క్స్ని ఇక్కడ మనము ఏం చేయాలి, అన్ని మార్క్స్కి ఆ నెంబర్కి ఇక్కడ బబుల్ చేయాలి. ఇలా చేస్తే ఆ ఓఎంఆర్ షీట్ అనేది వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత దీన్ని స్కాన్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇది థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఉండేది. ఇక సిక్స్త్ నుంచి నైన్త్ వరకు చూస్తే ఇక్కడ మనకు ఇక్కడ సేమ్ పైన పెన్ ఐడి లేదా అపార్ ఐడి వేయాలి. పెన్ ఐడి వేసేటట్టయితే ఫస్ట్ డిజిట్ జీరో వేసుకోవాలి. ఎగ్జామ్ కోడ్ వేయాలి. అది క్వశ్చన్ పేపర్ మీద ఉంటుంది. ఏ క్వశ్చన్ పేపర్ మీద ఏ త్రీ డిజిట్స్ త్రీ డిజిట్స్ ఏది ఉంటే అది అక్కడ బబుల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ వీళ్ళకు పదహైదు వీళ్ళు కూడా ఫార్మేటివ్ అసెస్మెంట్కి అయితే పదహైదు క్వశ్చన్స్కి సంబంధించి మల్టిపుల్ చాయిస్ ఉంటాయి అన్నమాట. దానికి బబుల్ చేయాలి. తర్వాత ఇక్కడ టూల్ ఫోర్లో ఇక్కడ అంతే వాళ్ళకు టూ మార్క్స్ రెండు క్వశ్చన్స్, ఫోర్ మార్క్స్ రెండు, ఇరవై క్వశ్చన్లో ఎయిట్ మార్క్స్ది ఒకటి ఉంటుంది. సో ఇక్కడ ఎయిట్ మార్క్స్ సంబంధించి Eight eight marks twenty question అనేది ఎయిట్ మార్క్స్ సంబంధించి కాబట్టి అక్కడ నెంబర్స్ జీరో నుంచి ఎయిట్ వరకు ఇవ్వడం జరిగింది. ఆ క్వశ్చన్స్కి మనకి మార్క్స్ అనేది ఎయిట్ వచ్చింటే ఎయిట్ బబుల్ చేయాలి. అలా మీకు తెలిసి ఉంటుంది, ఇంకా అర్థమై ఉంటుంది. అలాగే ఇక్కడ పార్టీలో ఫార్మేటివ్ అసెస్మెంట్ సంబంధించి టీచర్స్ ఓన్లీ దగ్గర tool one, tool two, tool three ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం ఓఎంఆర్ షీట్ని ఫిలప్ చేయాలి. ఇక మనకు ఫర్ ఎగ్జాంపుల్కి సమ్మేటివ్ చూద్దాం. సమ్మేటివ్ ఎగ్జామ్స్లో మనకు ఇక్కడ మనకు ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇరవై క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది కాబట్టి ఇరవై అనేది ఏబిసిడీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ క్వశ్చన్స్ అనేది మొత్తం ముప్పై మూడు క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఇది సమ్మేటివ్ ఎగ్జామ్స్కి అయితే ఏ క్వశ్చన్కి ఎదురుగా దాని టాప్ టాప్ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి మనం ఆ క్వశ్చన్ ఈచ్ క్వశ్చన్కి మనకి ఎన్ని మార్క్స్ అయితే ఆ స్టూడెంట్కు పొందుతాడో అన్ని మార్క్స్కి ఆ ఓఎంఆర్ షీట్లో మనం బబుల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మోడల్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అపార్ ఐడి ఏ విధంగా వేయాలి, పెన్ ఐడి ఏ విధంగా వేయాలి, దాన్ని ఏ విధంగా బబుల్ చేయాలని, సో ఎగ్జామ్ కోడ్ సంబంధించి, అలాగే ఇక్కడ ఆన్సర్స్ కూడా సంబంధించి కూడా ఇక్కడ మనకు ఏ విధంగా ఫిలప్ చేయాలనేది ఒక ఫిల్లింగ్ the OMR sheet కూడా ఒకటి మోడల్ ఇవ్వడం జరిగింది. ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ సంబంధించి ఇక్కడ మనం ఇట్లా ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మనకు టీచర్స్ ఓన్లీ అనేది అది టీచర్స్ ఫిలప్ చేయాలి, స్టూడెంట్ ఓన్లీ అనేది స్టూడెంట్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. వచ్చినటువంటి యాప్లో మనం ఒకవేళ ఓఎంఆర్ షీట్ని స్కాన్ చేయాల్సి ఉంటే ఇక్కడ మీకు ఓఎంఆర్ షీట్లో ఫోర్ సైడ్స్ సర్కిల్స్ అనేటివి ఉంటాయి. మీరు మీరు ఫోర్ సైడ్ పైన టాప్లో ఎడ్జెస్లలో మూలల్లో సర్కిల్స్ ఉన్నాయి నాలుగు. ఈ నాలుగు సర్కిల్స్కు మొత్తం స్కాన్లో వచ్చేటట్టు, దాని లోపు ఉండేదంతా కరెక్ట్గా స్కాన్ వచ్చేటట్టు మనం స్కాన్ చేస్తే మనకు అది స్కాన్ కావడం జరుగుతుంది. ఈ మార్క్స్ ఆటోమేటిక్గా మనం ఆల్రెడీ ఈ విధంగా ఫిలప్ చేసి ఉంటాం కాబట్టి దీనికి సంబంధించి ఆన్సర్స్ అనేవి క్యాలిక్యులేట్ చేసుకుని ఎన్ని మార్క్స్ అనేది ఆ స్టూడెంట్కి ఆటోమేటిక్గా అది రిఫ్లెక్ట్ కావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఈ ఓఎంఆర్ షీట్ని ఫిలప్ చేయాలన్నమాట. ఇక్కడ మీకు ఆల్రెడీ ఇంకా తెలిసి ఉంటుందన్నమాట. ఇక్కడ టూల్ వన్ కింద ఏముంటుంది, టూల్ టూ, టూల్ త్రీ అంటే ఏంది, టూల్ ఫోర్ అంటే ఏంది అని కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది, మనకు తెలిసి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనము ఈ ఓఎంఆర్ షీట్ సంబంధించి ఈ బుక్లెట్లో ఆన్సర్స్ అనేది ఇక్కడ రాసి ఈ ఆన్సర్స్ తగ్గట్టు ఆ మార్క్స్ క్వశ్చన్స్కి వచ్చినట్టు మార్క్స్ని ఇక్కడ ఓఎంఆర్ షీట్లో మనం ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం స్టూడెంట్ యొక్క బుక్లెట్ను యూజ్ చేయాలి, అలాగే ఓఎంఆర్ షీట్ని ఈ విధంగా ఫిలప్ చేయాలన్నమాట. సో మీకు ఈ వీడియో ఒకవేళ నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye.